అవును.
ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో చంద్రబాబు గారికి ముందు బయట వాళ్ళతో కాదు, jagan తో ప్రాబ్లం కాదు, అమరావతి ప్రాంత రైతులతోనే ప్రాబ్లం, అలాగే ఇక్కడున్న రాజకీయ నేతలతోనే ప్రాబ్లం.
హ్మ్. అవును.
ఈ దఫా ఆయన కనుక చట్టబద్ధత కల్పిస్తా ఏదైతే విభజన చట్టంలో సవరిస్తూ దీన్ని యాడ్ చేయించి పెట్టకపోతే వీళ్ళే రేపు పొద్దున గొడవకు దిగుతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎందుకు నోటిఫై చేయలేదనేసి అది చెయ్యకపోతే ఖచ్చితంగా వీళ్ళకే కోపం వస్తుంది.
ఎందుకు నోటిఫై చేయలేదనా? హ్మ్. హ్మ్. హ్మ్.
దా అసలు ఇప్పటిదాకా బాబు గారు ఎందుకు చేయలేదు?
హ్మ్.
అమరావతి రైతుల కోసమే చేయలే.
అవును.
ఎందుకని? అమరావతి రైతుల ఆశ ఎట్లుందంటే గజం ఓ లక్ష రూపాయలు, లక్షన్నర, రెండు లక్షలకు పోవాలా.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో నూట మూడు కోట్లు ఎంత పలికిందట నిన్న ఎకరం,
అబ్బో! వంద దాటేసిందా? హుహు. హ్మ్.
దాటేసిందట నిన్న ఎక్కడో చెప్తున్నారు, వంద నూట మూడు కోట్ల రూపాయలకి చేరింది అన్నట్టు.
హ్మ్. కోకాపేట.
అది కోకాపేట కూడా కాదు, ఇంకెక్కడో చెప్తున్నారు అనమాట.
హ్మ్. హుహు.
అది ఆ టైప్లోకి అక్కడ వెళ్ళింది.
ఓకే. ఓకే. హ్మ్.
కాబట్టి ఇక్కడ కనీసం పది కోట్లన్నా పలకాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
పలకాలి అంటే ఏంటి?
హ్మ్.
ఇక్కడే రాజధాని ఉంటుందన్న నమ్మకం కలగాలి.
హ్మ్.
అది నెంబర్ వన్.
హ్మ్. అవును.
రెండవది ఏంటంటే ఇప్పటికిప్పుడు డెవలప్ ఒకేసారి అయిపోతుంది హైదరాబాద్ అని వాళ్ళు కూడా నమ్మట్లే. ఇప్పుడు అట్లాంటి రేంజ్లో ఉంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు ఎకరాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఐదు వేల ఎకరాలు వాళ్ళకి వచ్చినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఒక వెయ్యి ఎకరాలు ఇప్పుడు అమ్ముకుంటారు, మిగతా నాలుగు వేల
హ్మ్.